Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, jagan గారి అక్రమాస్తుల కేసు వ్యవహారం మరోసారి తెరపైకి వచ్చింది సార్. సిబిఐ కోర్టులో ఈ కేసుకు సంబంధించి ఒక ట్విస్ట్ చోటు చేసుకుంది అన్న వార్తలు రావడం చూస్తున్నాం. సో ఆ ట్విస్ట్ ఏంటి సార్ అసలు?
యా, jagan కేసుల్లో ఎలక్షన్ ముందు ఒక ట్విస్ట్ అయితే వచ్చింది. ఆ ట్విస్ట్ ఏంటంటే సిబిఐ కోర్టులో రెండు వేల పదమూడు నుంచి ఉంది.
ఉమ్.
యాక్చువల్గా రెండు వేల పదమూడు నుంచి మే ఫిఫ్టీన్త్కి మళ్ళీ పోస్ట్ పోన్ అయింది. పదమూడు నుంచి ఉన్న కేసు ఇదేంటంటే బేసిక్గా దాదాపు నూట ముప్పై దాని డిశ్చార్జ్ పిటిషన్లు, అంటే నా కేసుల్ని కొట్టేయండి అనే డిశ్చార్జ్ పిటిషన్లు నూట ముప్పై వేశారు. jagan కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, ఇంకా ఆ కేసులో ఉన్న వాళ్ళందరూ కలిసి నూట ముప్పై వేస్తే అందులో ఎంఆర్ కేసు ఉంది, ఎంఆర్ ప్రాపర్టీస్ కేసు. ఆ ప్రాపర్టీ కేసుకు సంబంధించి తొమ్మిది డిశ్చార్జ్ పిటిషన్లను, అందులో సునీతారెడ్డి ఉన్నారు, కోనేరు ప్రసాద్ ఉన్నాడు, విజయరాఘవ్ ఉన్నారు, కొట్టే సింహాద్రి ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు. వాళ్ళ వేసిన పిటిషన్లన్నింటినీ కూడా సిబిఐ కోర్టు కొట్టేసింది.
ఉమ్.
కొట్టేసి వాళ్ళందరూ కూడా కంపల్సరీగా విచారణకు హాజరవ్వాల్సిందే, కేసును ఎదుర్కోవాల్సిందే అని ప్రకటించింది. అయితే మిగతా కేసుల్లో తేలలేదు. అదేమి ఎందుకు తేలలేదంటే కోర్టుల్లో ఏం చెప్తాం మనం, సిబిఐ కోర్టుది, సిబిఐ కోర్టు ప్రత్యేక సిబిఐ అండ్ ఈడీ కేసులు. మామూలుగా jaganకి పదకొండు సిబిఐ, ఎనిమిది ఈడీ కేసులు ఉన్నాయి.
ఉమ్.
సో ఆ కేసులలో ఇప్పటివరకు దాదాపు పన్నెండేళ్ళుగా జరుగుతూనే ఉన్నాయి. సో ఇప్పుడు ఏమైందంటే ఆ జడ్జి ట్రాన్స్ఫర్ అయిపోయాడు. యాక్చువల్గా ఆయన మొత్తం వాదనలు విన్నారు, సుదీర్ఘకాలం వాదనలు విని ఆయన ఇప్పుడు జడ్జిమెంట్ ఇవ్వాలి. జడ్జిమెంటు నిన్న మండేకి ఇవ్వాలి. జడ్జిమెంట్ ఇవ్వకుండా ఆయన ఏం చేస్తారంటే, నాకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి జడ్జిమెంట్ రాయలేదని చెప్పారు.
ఓకే.
సో ఈ లోపలేమో ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడు. మే ఫిఫ్టీన్త్ పడింది. ఇప్పుడు మళ్ళీ కొత్త సిబిఐ వస్తాడు. రెడ్డొచ్చి మొదలాడని పాత సామెత ఉంది కదా మనకి, అలాగా మళ్ళీ కొత్త జడ్జి గారు వచ్చారు, మళ్ళీ వినిపించండి, మళ్ళీ వాదనలు వినిపించాలి వీళ్ళు, మళ్ళీ ఆయన వింటాడు ఇవన్నీ, మళ్ళీ ఆయన నిర్ణయం తీసుకోవాలి. సో ఇది ఇంకొక two years, three years, five years అయినా ఆశ్చర్యం లేదు.
ఉమ్.
ఎందుకంటే మనకి తగిన మెకానిజం లేదు, తగిన జడ్జెస్ లేరు, కోర్టుల్లో సంఖ్య పెరగాలి, నేరాల సంఖ్య పెరుగుతుంది. ఎందుకంటే జనాభా కూడా ఎక్కువే ఉంది. జనాభా పెరిగే కొద్దీ ప్రపోర్షనేట్గా నేరాలు పెరుగుతుంటాయి. సో నేరాలు పెరుగుతున్న కొద్దీ ఈ నేర వ్యవస్థ, క్రిమినల్ జస్టిస్ సిస్టమ్కి సంబంధించిన వివిధ వ్యవస్థలు పెరగాలి, అవి పెరగట్లేదు. సో ఇది మేజర్ ప్రాబ్లం jagan కేసు అయినా ఇంకొక కేసు అయినా. రెండోది ఏంటంటే పొలిటికల్గా మన న్యాయ వ్యవస్థను మనం ప్రత్యేకంగా ఏమి ఇక్కడ విమర్శించొద్దు, కానీ మొత్తంగా అన్ని వ్యవస్థలు కూడా పొలిటికల్ వ్యవస్థ చేతుల్లో బందీ అయిపోయింది రాను రాను. కానీ ముఖ్యంగా మోడీ వచ్చిన తర్వాత, అంతకుముందు ఏమి ఇందిరాగాంధీ శుద్ధపూస అని నేను అనట్లేదు, కానీ మోడీ వీళ్ళ మెథడ్ వేరు, వీళ్ళు చాలా సిస్టమేటిక్గా వర్క్ చేసుకుంటూ వెళ్తున్నారు.
ఉమ్.
వాళ్ళు ఏంటంటే ప్ర ఆ సందర్భంలో వాళ్ళు చేయడం వేరే, వీళ్ళు ఏంటంటే ప్రతి వ్యవస్థను సిస్టమేటిక్గా తమ కంట్రోల్లో పెట్టుకోవడానికి ఒక ప్లాన్డ్గా వెళ్తున్నారు మోడీ బ్యాచ్. అంత ప్లాన్, ఇంత ఆర్గనైజేషన్ అప్పుడు లేదు, అంత తప్ప ఎసెన్స్లో ఏమి తేడా లేదు అప్పటికి ఇప్పటికీ. ఎసెన్స్లో అన్ని వ్యవస్థల్ని అప్పుడు కూడా అధికారం ఉన్న ఇందిరాగాంధీ లాంటి వాళ్ళే కంట్రోల్ చేశారు. ఇప్పుడు ఏంటంటే మోర్ ఆర్గనైజ్డ్గా, మోర్ ప్లాన్డ్గా జరుగుతుంది. సో మోడీ ఏం చేస్తున్నాడంటే అన్ని వ్యవస్థల్ని తన చేతిలో పెట్టుకున్నాడు. అందువల్ల ఎవరైనా తనకు ప్రత్యర్థులుగా ఉంటే వేగంగా కదులుతాయి, కోర్టులు వేగంగా కదులుతాయి, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు చాలా వేగంగా కదులుతాయి. లేనప్పుడు భయంకరమైన నత్త కంటే స్లో నడక అంటాం, నత్త నడక అంటాం కదా, అంతకంటే స్లోగా నడుస్తుంటాయి, ఎప్పటికి తేలవు. అట్టని వాళ్ళని విడుదల కూడా చేయరు, ఎందుకంటే వీళ్ళు మన కంట్రోల్లో ఉండాలంటే వీడి మీద కేసులు అనే కత్తులు వేలాడుతుంటే వీడు మన భయంలో ఉంటాడు, మనం మనం అంటే భయం ఉంటుంది. శివాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, మనం అంటే భయం లేకపోతే జనం మనం వేస్ట్ అని, భయపడాలి మనకని. అంటే భయ భయం ఉండాలి. అది అది ఇంకేదో ఒక కథ కూడా ఉంది, పాము కాటేకిపోయినా కూడా బొస్సు కొట్టాలని.
ఉమ్.
అంటే బొస కొడతా ఉంటే అవతలోడు భయపడతాడు. నువ్వు కాటేయకుండా బొస కొట్టకుండా ఉంటే ఎంత విషపాము అయినా కూడా జనం దాంతో ఆడుకోవడం మొదలు పెడతారు.
అవును.
సో అలాగా మోడీ ఏం చేస్తున్నాడంటే కేసులనే బుస కొడుతూనే ఉంటుంది ఎవరు కొందరి మీద, jagan లాంటి వాళ్ళ మీద. అందువల్ల jagan ఆ బుస కొడుతున్నప్పుడు ఇది ఎప్పుడైనా కాటేస్తుందిరా బాబు అని ఆ పాముతో జాగ్రత్తగా ఉంటాడు. సో ఇది jagan విషయంలో నడుస్తుంది. నిజానికి jagan విషయంలో తేల్చాలంటే మోడీ అనుకుంటే ఎప్పుడో తేలిపోతాయి ఇవి, కానీ మోడీ అనుకోడు.
ఓకే.
ఎందుకు అనుకోడంటే jagan అవసరం మోడీకి ఉంది కాబట్టి, jagan తనను ధిక్కరించట్లేదు కాబట్టి, లేదు జగన్ని తొక్కేయాల్సిన అవసరం తనకు లేదు కాబట్టి, ఇటువంటి కొన్ని క్రైటీరియా వల్ల జగన్ని ఒక నిరంతరం ఒక ఫియర్లోనే ఉంచాలి. ఫియర్లో ఉంచితే మనతో జాగ్రత్తగా ఉంటాడు. ఇది మోడీ స్ట్రాటజీ. సో అందువల్ల ముఖ్యమంత్రుల మీద కావచ్చు, అందరి మీద కేసులు ఉంటాయి. ఈ కేసుల వల్ల ఇప్పుడు చంద్రబాబు ఎందుకు మోడీతో పెట్టుకున్నాడు? ఆయనకి కేసులు భయమే కదా, రేపు పొద్దున్న జైల్లో పంపిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు మొన్న యాభై రెండు రోజులు జైల్లో పెట్టడానికి ప్రధాన కారణం ఎవరు? jagan కాదు, మోడీనే.
అవును.
jagan అనేవాడు నిమిత్తమాత్రుడు. సో మోడీ లేకుండా jagan ఎలా చేస్తాడు? కాబట్టి క్లియర్గా ఏంటంటే ఈ కేసుల ని నిరంతరం భయపెట్టాలంటే కేసులు కంటిన్యూస్గా ఉండాలి.
ఉమ్.
సో అందుకని jagan మీద ఇన్ని రోజులు వచ్చినా కూడా కేసులు అలాగే ఉంటున్నాయి. సో ఇప్పుడు మళ్ళీ అదేదో అంటారు కదా, రెడ్డొచ్చి మొదలలాగా మళ్ళీ ఈ కేసులు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది తప్ప ఇదేమి డిస్పోజబుల్ డిస్పో డిశ్చార్జ్ పిటిషన్లు మొత్తం నూట యాభై ఉన్నాయి. ఈ నూట యాభైకి సంబంధించి మళ్ళీ ఆర్గ్యుమెంట్లు జరుగుతాయి, మళ్ళీ అవతల వాళ్ళు యువతల వాళ్ళు ఆర్గ్యూ చేస్తారు.
ఉమ్.
ఈ ఆర్గ్యుమెంట్లలో వీళ్ళు వినే ప్రసక్తి ఏమి కనబడలేదు, అయ్యే ప్రసక్తి ఏమి కనబడలేదు. ఇది not only jagan విషయంలోనే కాదు, ఇప్పుడు రామోజీ విషయంలో తీసుకుంటే రెండు వేల ఆరులో ఉండవల్లేశాడు. ఇప్పటికీ ఇప్పుడేదో ఆరు నెలలు లోపల తేల్చనని డెడ్ లైన్ ఇచ్చింది. నిజానికి jagan కేసుల్లో కూడా అనేక డెడ్ లైన్లు వెళ్ళిపోయినాయి. రీసెంట్ డెడ్ లైన్ కూడా April thirtieth high court deadline పెట్టింది, ఏప్రిల్ థర్టీయత్ లోపల పెట్టింది.
ఉమ్.
ఆయన నాకు హెల్త్ బాగాలేదు, నేను జడ్జిమెంట్ ఇవ్వలేను అని చెప్పి ఆయన సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఆయన కూడా ట్రాన్స్ఫర్ అయిపోయారు. మళ్ళీ కొత్త జడ్జి వచ్చినప్పుడు మళ్ళీ డెడ్ లైన్లు పెడతారు వీళ్ళు. మనకి వివేకానంద రెడ్డి కేసులో డెడ్ లైన్లు ఎన్ని చూసాం మనం.
అవును.
డెడ్ లైన్ జూన్కి ఎండ్కి పెట్టారు, చివరి డెడ్ లైన్ లాస్ట్ ఇయర్. ఇప్పుడు నెక్స్ట్ జూన్ వస్తుంది, ఇప్పటివరకు అతిగతి లేదు కదా. సో ఇదంతా ఏంటంటే కోర్టులు వాళ్ళ పెండింగ్లో ఉంటాయి కేసులు, వాళ్ళకి డిస్పోజ్ చేయడానికి తగిన వ్యవస్థ లేదు. దాదాపు ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి కోర్టుల్ని ఏమనలేం. అందుకనే వ్యవస్థల్ని పెంచాల్సిన అవసరం ఉంది. సో అది ఎవరు చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానంగా చేయాలి. వాళ్ళేమో నెక్స్ట్ బిఎన్ఎస్ అనే చట్టం తెస్తున్నారు కదా, భారతీయ న్యాయ సంహిత, భారతీయ న్యాయ సురక్షా సంహిత ఇలాంటివి తెస్తున్నారు. సో అవి వచ్చిన తర్వాత వాళ్ళు మేము క్రిమినల్ కేసుకు కూడా ఆరు నెలలు డెడ్ లైన్ పెడుతున్నాం, క్రిమినల్ కేసులు కూడా సిక్స్ మంత్స్లో డిస్పోజ్ చేయాలి అంటున్నారు.
ఓకే.
మరి అది పెడతారా? పెడితే అది ఎన్నేళ్ళకి ఛానలైజ్ అవుతుందంటే ఈ ఈ పెండింగ్ కేసులన్నీ అవ్వాలిగా ముందు. ఈ ఐదు కోట్ల కేసులు ఎప్పుడయ్యేది? సుప్రీంకోర్టులోనే యాభై ఐదు వేల కేసులు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఒక కారణం వ్యవస్థలు సరిపోకపోవడం, రెండో కారణం రాజకీయ నిర్ణయాలు తీసుకోకుండా వాళ్ళు కావాలనే ప్లాన్డ్గా కేసుల్ని పొడిగించడం, ఇవన్నీ ఉంది. మామూలుగా అశ్విని ఉపాధ్యాయ కేసులో సుప్రీంకోర్టు ప్రజాప్రతినిధుల కేసుల విషయంలో త్వరగా తేల్చండి అని ఎప్పుడో తీర్పిచ్చింది.
ఓకే.
కానీ ఆ తీర్పుని ఎవరు కూడా ఫాలో అయ్యే ప్రసక్తి లేదు. ఫాలో ఎందుకు అవ్వలేదని సుప్రీంకోర్టు కూడా గట్టిగా నిలదీసే పరిస్థితి కూడా లేదు.
ఉమ్.
ఎందుకంటే సుప్రీంకోర్టుకి ఉండే ప్రెజర్ సుప్రీంకోర్టుకు ఉంటాయి, ఏ కోర్టు ప్రెజర్స్ ఆ కోర్టుకు ఉంటాయి.
ఓకే.
సో ఇప్పుడు అందువల్ల సిబిఐ ఇట్లా మామూలుగా అయితే ప్రత్యేక కోర్టులు త్వరగా తేల్చగలవు, ఎందుకంటే వేరే కేసులు ఏమి ఉండవు వాళ్ళకి, ఇవే ఉంటాయి.
ఉమ్.
కానీ ప్రత్యేక కోర్టులో కూడా త్వరగా తేల్చకపోవడం అనేది ప్రధానంగా నా ఉద్దేశం అయితే రాజకీయంగా నిర్ణయం తీసుకోకపోవడమే. ఇప్పుడు మనకి రాజకీయంగా నిర్ణయం తీసుకుంటే అవినాష్ రెడ్డి విషయంలో కూడా ఎప్పుడో తేలిపోయేది.
హ్మ్.
అతన్ని బయట పెట్టి అది త్వరగా తేల్చకుండా ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే జగన్ అవసరం వాళ్ళకు ఉంది. రాజ్యసభ సభ్యులు జగన్కి పదకొండు మంది ఉన్నారు, తెలుగుదేశానికి ఇంకా రెండేళ్ల పాటు ఉండరు. సో రేపు వాళ్ళు అనేక రాజ్యాంగ సవరణలు చేయాలనే ప్లాన్లో ఉన్నారు బీజేపీ.
Okay
ఖచ్చితంగా జగన్ అవసరం ఉంటుంది. అందుకనే జగన్కి గట్టిగా యాంటీగా వాళ్ళు పోయే ప్రసక్తి లేదనమాట. సో ఆ కాంటెక్స్ట్లో అర్థం చేసుకుంటే కేసులు కూడా ఇప్పుడే కాదు, ఇంకా కూడా ఈ అవసరం ఉన్న రోజులు తేలవు.
okay sir, thank you so much sir.